అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక పెద్ద శుభార్తను అయితే తీసుకొచ్చిందండి. ఇప్పటికే రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేసింది. ఇక ఈ డబ్బులు ఇంకా ఎవరికైతే జమ కాలేదో వారందరికీ కూడా మనకు ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చిందండి. రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న రైతులకు ఇంకా ఎవరికైనా సరే డబ్బులు జమ కాకుండా ఉంటే అటువంటి వారందరికీ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ rythu bharosa PM కిసాన్కి సంబంధించి మనకు ఈ తేదీ నుంచి మరొకసారి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేయబోతుందండి. ఇక ఏ రైతులకు ముందుగా వేస్తారు, ఇంకా పెండింగ్ పథకాల డబ్బులు ఎప్పుడే వస్తారనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరొకసారి ఇప్పటికే rythu bharosa మరియు పీఎం కిసాన్ డబ్బులు విడుదల చేసినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఆ డబ్బులు ఇంకా ఎవరికైతే జమ కాలేదో వారందరికీ కూడా మనకు తిరిగి మరొకసారి వారి యొక్క ఖాతాల్లోకి rythu bharosa PM కిసాన్కి సంబంధించి 2000 రూపాయలనైతే జమ చేయబోతుందండి. ఇక ఈ డబ్బులు మనకు ఎవరికి జమ చేస్తున్నారు, ఏంటి, ఎంత డబ్బులు జమ అవుతుందనే వివరాలు చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు గతంలో ఎవరికైనా సరే rythu bharosa PM Kisan డబ్బులు జమ కాకుండా ఉంటే అటువంటి వారందరికీ కూడా మనకు ఒకేసారి 13,500 రూపాయలు అయితే జమ అవుతాయండి. ఒకవేళ గతంలో డబ్బులు కనుక జమ అయి ఉంటే మీకు ఇప్పుడు మొన్న విడుదల చేసినటువంటి 16వ విడత rythu bharosa PM Kisan డబ్బులు జమ కాకుండా ఉంటే వారికి మాత్రం 2000 రూపాయలు మాత్రమే జమ అవుతాయి. ఇక గతంలో మిగిలిన వారికైతే మనకు 13,500 కూడా ఒకేసారి జమ అవుతాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఒకవేళ మీకు ఇంకా డబ్బులు జమ కాకుండా ఉంటే రైతులందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోవాలని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతోంది.